ఆ ఫ్రంట్ ఎలివేషన్ మొన్న మీరు చూసారు కదా సార్, మార్చాలన్నారు. ఆ ఎలివేషన్ ఏదైతే ఉందో దానికి.
అంటే మార్చడం అంటే పొద్దున మళ్ళీ మేము ఇంకా కేటాయించుకుని మొత్తం ఈ సరౌండింగ్ అంతా బ్యూటిఫికేషన్ చేయాలి. ముందు ఇమ్మీడియట్లీ ఒక 4 వార్డులు, ఒక ఆపరేషన్ థియేటరు మాకు 1 మంత్లో లైన్ చేయమనండి. పాత బిల్డింగ్లా కాకుండా దాన్ని న్యూ మోడల్లో, న్యూ లుక్ కూడా అంతా కార్పొరేట్ స్టైల్లో వస్తే మీరేమో ఏదో గదులు పెట్టిలా కట్టారు. అవి 100 బెడ్ హాస్పిటల్ అనేటప్పటికి ఇప్పుడు ఆర్థోపెడిక్ అని ఇట్లాగా ఈఎన్టీ అన్నీ పెరుగుతారు, దాని తగ్గ రూమ్స్ దాని తగ్గ ఇవ్వాలి మీరు. అవి ఏమి ఇవ్వకుండా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉందో దాని మోడల్ ఇచ్చారు మీరు. 5 సంవత్సరాల జగన్ విధ్వంసం అంటే విధ్వంసం అంటే ప్రతి ఒక్కరూ పదే పదే ఏదో కావాలని పొలిటికల్గా మాట్లాడుతున్నారని అనుకోవచ్చు ysrcp. కానీ ఈరోజు చూస్తుంటే బాధ వస్తూ ఉంది ప్రతిదీ కూడా. మరి చాలా నిర్లక్ష్యంగా ఏదైతే ఆ 12 కోట్ల 60 లక్షల రూపాయలు పెట్టి 100 బెడ్ హాస్పిటల్ మేము శాంక్షన్ ఇస్తే వీళ్ళు తలా తోక కూడా చూడకుండా దాని మీద సరైనటువంటి పర్యవేక్షణ లేకుండా మరి ఆ 12 కోట్ల 60 లక్షల నిధులు కూడా ఉపయోగపడని విధంగా ఆ బిల్డింగు ఇప్పుడు ఏదైతే నిర్మాణం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఏదైతే రివ్యూ చేస్తూ ఉంటే ఒక్కొక్కటి బయటపడుతూ ఉన్నాయి. మనం ఏదైతే 100 బెడ్ హాస్పిటల్కి సరిపడాగా అక్కడ రూమ్స్ కానీ ఆ ఓపీలు కానీ అవన్నీ చేయవలసిన పరిస్థితి, వార్డ్స్ కానీ అట్లా కాకుండా ఇప్పుడు కొత్తగా కట్టిన బిల్డింగు ఇప్పుడు ఏదైతే పాత బిల్డింగ్ ఏదైతే ఉందో సేమ్ టు సేమ్, అంటే 50 పడకల ఆసుపత్రి గతంలో ఇక్కడ ఎలా ఉందో అదే రకంగా మళ్ళీ 50 పడకల ఆసుపత్రిని మాత్రమే అది కూడా అసంపూర్తిగా నిర్మాణం చేసిన పరిస్థితి, ఎందుకు పనికిరానిటువంటి విధంగా మార్చినటువంటి పరిస్థితి. నిజంగా వాళ్ళకు కట్టకపోయినా కనీసం ఆ నిధులతో ఇప్పుడు పర్ఫెక్ట్గా మన 100 బెడ్ హాస్పిటల్ అయినా మనం నిర్మాణం చేసుకునే వాళ్ళం. అంటే వీళ్ళు అటు ఇటు కూడా కాకుండా ఆ నిధుల్ని మరి ప్రజలకు ఉపయోగపడిన విధంగా కూడా వాటిని చేసినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఏదేమైనా ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వీలున్నంత వరకు, అవకాశం ఉన్నంత వరకు దాన్ని మళ్ళీ ఒక్కొక్కటి కూడా కరెక్ట్ చేసి మళ్ళీ ఒక ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ప్రజా పరిపాలన తీసుకురావడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అప్పుడే కాంట్రాక్టర్ని అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులు కూడా చెప్పాం, కనీసం ఇమ్మీడియట్లీ ఒక 3-4 వార్డులు, ఒక ఆపరేషన్ థియేటర్ కనీసం అక్కడ మనకి ఇమ్మీడియట్లీ క్లియర్ చేస్తే కనీసం ఆ వార్డులైనా అక్కడికి షిఫ్ట్ చేస్తే కొంత సేఫ్ ఉంటుంది. అది ఇమ్మీడియట్లీ అయినా సరే మరి 1 మంత్లో అయినా సరే యుద్ధ ప్రాతిపదిక మీద ఆ వార్డులైనా అప్పచెప్పమని ఇప్పుడే అధికారులని, కాంట్రాక్టర్ ఏజెన్సీని కూడా ఆదేశించడం జరిగింది.